ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకునే వాని ప్రార్థన హేయము. ప్రియులారా, దేవుడు మన ప్రార్థన ఆలకించి అంగీకరించి జవాబులివ్వాలంటే మనము దేవుని మాటలు ఆలకించవలసిన వారమై ఉన్నాం. ఆ వాక్యానుసారముగా జీవింపవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యమును వినకుండా చెవిని తొలగించుకునే వాని ప్రార్థన దేవునికి హేయమై ఉన్నది. దేవుని వాక్యమును విందుముగాక, దేవుని వాక్యానుసారముగా జీవించుదుముగాక. దేవుని వాక్యమును వినువారు ధన్యులు. నేను మీతో చెప్పుచున్న ఈ మాటలు మీరు వినుచున్నారు గనుక మీ చెవులు ధన్యములైనవి అని యేసు ప్రభువారు చెప్పి ఉన్నారు. దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును, వాక్యము వినుట వలన వివేకము కలుగును, వాక్యము వినుట వలన విడుదల కలుగును, విజయము కలుగును. సమయము సమీపించినది గనుక ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను వినువారు ధన్యులు, చదువువారు ధన్యులు, గైకొనువారు ధన్యులు. దేవుని మాటలను విందుముగాక, ఆయన మాటలను తిందుముగాక. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రియులారా, కడవరి దినములలో దురద చెవులు కలిగిన వారిగా కొందరు ఉన్నారు. వారు దేవుని వాక్యమును విననొల్లని వారిగా ఉన్నారు. నిత్యము దేవుని పాటలను దేవుని వాక్యములను విందుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. మనము చేయు ప్రార్థనలకు జవాబులను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, అనుదినము నీ వాక్యములను మాకు వినిపించుచున్నందుకై నిన్ను స్తుతించుచున్నాము. ప్రతి ఒక్కరూ నీ మాటలను విని వాటి ప్రకారముగా జీవించున్నట్లు సహాయము చేయము. ప్రతి ఒక్కరూ మారుమనసు పొంది బాప్తిస్మము పొంది రక్షణ భాగ్యమును పొందుకొని పరిశుద్ధముగా జీవించున్నట్లు పరిశుద్ధ గ్రంథమును పఠించుటకును, పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాక్యములను వినుటకును, వాక్యమును ధ్యానించుటకును, వాక్య ప్రకారముగా జీవించుటకును నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనమందరమును ఈ వాగ్దానమును నెరవేర్చుదుముగాక. ఈరోజు మీరు చేయుచున్న ప్రయాణములలోనూ, పనులలోనూ, ఉద్యోగములలోనూ, వ్యాపారములలోనూ దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించునుగాక. దేవుడు మనలను మన కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.
ప్రియులారా, ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్.
యేసయ్య పాటలు బ్రతుకంత పాడెదను, ఆయన సన్నిధి ఆనందించెదను. యేసయ్య పాటలు బ్రతుకంత పాడెదను, ఆయన సన్నిధి ఆనందించెదను, ఆరాధించెదను ఆత్మతో సత్యముతో, ఆరాధించెదను ఆత్మతో సత్యముతో. హల్లెలూయా, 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 హల్లెలూయా.